ఆదిలక్ష్మి అని పరంధామయ్య అరుపులు వినపడడంతో కౌశికి పరిగెత్తుకుంటూ ఎక్కడి నుంచి మామయ్య అరుపులు వినిపిస్తున్నాయని బయటికి వినిపిస్తుంది. అక్కడ రక్తపు మడుగులో పరంధామయ్య పడిపోయి ఉంటాడు. మామయ్య మామయ్య ఏమైంది మామయ్య అని కౌశికి అడుగుతూ ఉంటుంది. కౌశికి ఏడుస్తూ కూడా ఉంటుంది. అమ్మ కౌశికి, నొప్పి తట్టుకోలేకపోతున్నానని పరంధామయ్య గారు అనడంతో మీరు బాధపడకండి, నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని కౌశికి చెప్తుంటుంది. అమ్మ కౌశికి, నేను నిన్ను చాలా మాట్లాడినాను, బాధ పెట్టాను, అందుకే ఆ దేవుడు నాకు ఇటువంటి శిక్ష వేశాడు, నన్ను క్షమించమ్మా అని పరంధామయ్య చేతులు జోడిస్తూ వేడుకుంటూ ఉంటుంది. మామయ్య అలా మాట్లాడకండి, ముందు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని సురేష్ అత్తయ్య త్వరగా రండి త్వరగా రండి అని కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడు నిద్రపోతున్న వైజయంతికి మెలకు వస్తుంది. ఇవి కౌశికి అరుపులుగా ఉన్నాయే అని లేచి కూర్చుంటుంది. త్వరగా రండి త్వరగా రండి అని కౌశికి అరుస్తూ ఉంటే అప్పుడే పరంధామయ్య అమ్మ కౌశికి నొప్పి అమ్మ నొప్పి, ఈ కత్తిని తీసేయమ్మా అని చెప్తూ ఉంటాడు. ఉండండి మావయ్య నేను తీసేస్తాను అని కౌశికి ఆ కత్తిని తీసేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి వస్తారు. ఎప్పుడైతే కౌశికి ఆ కత్తిని తీసేస్తుంటుందో అప్పుడే ఆదిలక్ష్మి ఇదంతా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కౌశికి కత్తిని తీయగానే పరంధామయ్య ప్రాణాలు కోల్పోయి ఉంటాడు. అయ్యో మామయ్య మామయ్య లేవండి అని కౌశికి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే సురేష్ కూడా పరంధామయ్య తలని తన ఒళ్ళో పెట్టుకుని ఉండడం సురేష్ కూడా చూస్తాడు. సురేష్ కూడా అంబులెన్స్ని పిలువు అని కౌశికి అంటుంటుంది. నాన్న ప్రాణాలు కోల్పోయాడు, చనిపోయాడు కౌశికి అని సురేష్ అంటుంటాడు. యువరాజ్ మరింత టెన్షన్ పడుతూ యువరాజ్ కూడా మరింత టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే వైజయంతి, అమ్మి నువ్వు నిన్న పరంధామయ్య ప్రాణాలు తీస్తానని చెప్పావు కదా, ఊరికే అన్నావని అనుకున్నాను, ఇలా నిజంగానే తీస్తావని నేను అస్సలు అనుకోలేదు అని వైజయంతి అంటుంది. అయ్యో పిన్ని ఏం మాట్లాడుతున్నారు, నేను చంపలేదు అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఏదో పెద్దోళ్ళు నాలుగు మాట్లాడారనుకో మావంటి తండ్రితో సమానం కదా, అంత మాత్రమే ఇలా ప్రాణాలు తీసేస్తావా అని వైజయంతి అంటుంటే, అత్తయ్య గారు మీకేమైనా పిచ్చి పట్టిందా, వదినున్న పరిస్థితి ఏంటి, మీరు మాట్లాడుతున్న మాటలేంటి అని దాత్రి అంటుంది. అంటే అక్క ఈ పని చేయలేదంటున్నావా జగదాత్రి అని కాచి అంటంతో అవును అంతే కదా అని దాత్రి అంటుంది. లేదు, నిన్న కౌశికి మాట్లాడిన మాటలు మనమంతా విన్నాం కదా, కౌశికి ఈ పని చేసింది అని కమలాకర్ కూడా అంటాడు. అవును, మనమందరం మన కళ్ళతో నిన్న గొడవ పడటం చూసాం కదా, ఈరోజు మన కళ్ళతోని ఇలా ప్రాణాలు తీయటం చూసాం అని వైజయంతి ఉంటుంది. మీకందరికీ పిచ్చి పట్టింది, అందుకే ఇలా మాట్లాడుతున్నారని దాత్రి కోప్పడుతూ ఉంటుంది. ఏ కోపంలో మనం ఎన్నో మాట్లాడుతుంటాం, అవన్నీ మనం చేయం కదా, అక్క ఈ పని చేయలేదు, అక్క కత్తిని బయటికి తీయడం మాత్రమే మనం చూసాం, పొడవటం కాదు అని కేదార్ అంటాడు.
అసలు మీరిద్దరూ మాట్లాడుతున్నది చూస్తుంటే పిచ్చి మాకు కాదు మీకే పట్టినట్టుంది, కళ్ళతో చూసింది కూడా కాదని చెప్తున్నారే అని వైజయంతి అంటుంది. లేదు, నేను ఈ పని చేయలేదు అని కౌశికి చెప్తూ ఉంటుంది. సురేష్, నేను ఈ పని చేయలేదు, ఏదో మూలుగులు వినిపిస్తే నేను బయటకు వచ్చాను, అంతలో మామయ్య గారు ఇలా పడిపోయి ఉన్నారు అని కౌశికి చెప్తూ ఉంటుంది. నమ్మాల్సింది పిన్ని గారు వదిన అని దాత్రి ఆదిలక్ష్మి చూపిస్తూ ఉంటుంది. అత్తయ్య, నేను ఈ పని చేయలేదు, నా మాటలు నమ్మండి అత్తయ్య అని సురేష్ నమ్ము సురేష్ అని కౌశికి బతిమలాడుతూ ఉంటుంది. ఏందమ్మి నువ్వే చేసేసి ఇప్పుడు కాదని చెప్తే మేము ఎట్లా నమ్ముతాము? ఎవరూ చూడకుండా ప్రాణాలు తీసేసి ఇక్కడి నుంచి పారిపోదాం అనుకున్నావు అమ్మ కదా అమ్మి అని వైజయంతి అంటుంది. అయ్యో, నేను చెప్తే అర్థం చేసుకోవడం లేదేంటి అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది. వదిన చెప్తే మీకు ఎందుకు అర్థం కావడం లేదు? అందుకే దేవుడు మనకి బ్రెయిన్ ఇచ్చింది. ఒక్కోసారి కళ్ళతో చూసిన దాన్ని కాకుండా బ్రెయిన్ ఉపయోగించి మాట్లాడాలి అని దాత్రి చెప్తుంటే నీకే అర్థం కావడం లేదు, ఖచ్చితంగా ఇది కౌశికినే చేసిందని వైజయంతి కరాఖండిగా అదే మాట పట్టుకొని ఉంటుంది. కడుపుతో ఉన్నామని పసుపు కుంకుమలో పెట్టి పంపిస్తామని పిలిస్తే షష్ఠి పూర్తికి వచ్చి నా పసుపు కుంకుమల్ని నాకు దూరం చేసేసావా అని ఆదిలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఉదయం అవగానే పోలీసులు అక్కడికి వచ్చి కత్తిని అక్కడున్న ఎవిడెన్స్ని తీసుకుంటూ ఉంటారు. ఎవిడెన్స్లన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత సురేష్ దగ్గరికి వచ్చి, మీ నాన్నగారు ఇలా చనిపోవడానికి కారణం మీకు ఎవరిపైన అనుమానం ఉందా, మీకు శత్రువులు కానీ ఎవరైనా ఉన్నారా చెప్పండి అని అడుగుతూ ఉంటే అలాంటి వారు ఎవరూ లేరు ఇన్స్పెక్టర్ గారు అని సురేష్ చెప్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే నిషి, ఎందుకన్నయ్యా అబద్ధం చెప్తున్నావు, నిన్న జరిగింది జరిగినట్లు పోలీసులకు చెప్పేయచ్చు కదా అని నిషి అంటుంది. చూడు నిషి, నువ్వేం మాట్లాడకు, జరిగింది ఎవరికి పూర్తిగా తెలియదు కదా అని దాత్రి అంటుంది. ఏందమ్మీ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్లు నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, మనమందరం మన కళ్ళతోనే చూసాం కదా అని వైజయంతి అంటుంది. చూడండి పిన్ని, నిషి అంటే చిన్నపిల్ల, సర్ది చెప్పాల్సి పోయి మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి అని కేదార్ అంటాడు. మా నాన్నగారిని ఎవరు చంపేశారో మీరే ఇన్వెస్టిగేషన్ చేసి కనిపెట్టండి అని సురేష్ అనడంతో నేరం చేసిన నేరస్తురాల్ని మీరే కాపాడుతుంటే మరి మేమేం చేయాలి అని ఇన్స్పెక్టర్ అనడంతో కౌశికి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ గారు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. మామకి కోడలికి తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి. నిన్న వీళ్ళిద్దరూ గొడవ పడ్డారు. ఈవిడేమో విక్టిమ్ ప్రాణాలు తీసేస్తానని గొడవపడింది. తెల్లారే కొందికి ఈవిడి చేతిలో కత్తి ఉంది. ఈ విషయం నాకు తెలియదు అనుకుంటున్నారా అని ఇన్స్పెక్టర్ అంటాడు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, అక్కడ మాటలైతే జరిగాయి, కానీ మా వదిన చేయలేదు, మా వదినకి అసలు చేసే అవసరమే లేదు అని దాత్రి అంటుంది. మీరు చెప్తే నేనెందుకు వింటాను అని ఇన్స్పెక్టర్ అంటే అప్పుడు కేదార్, ఏంటి ఇన్స్పెక్టర్ గారు అలా మాట్లాడుతున్నారు? ఇక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నారు? వజ్రపాటి కౌశికి, మీడియాకి హెడ్. అసలు ఒకరి ప్రాణాలు తీసే అవసరం ఆమెకి ఏమొస్తుంది అని ఆలోచించరా అని కేదార్ అంటాడు. ఇన్స్పెక్టర్ మాత్రం భలే పాయింట్ లాగారు అని నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చెప్పాల్సింది మాట్లాడాల్సింది మీరంతా కాదు, నేను అడుగుతాను కదా అని ఇన్స్పెక్టర్ నేరుగా ఆదిలక్ష్మి దగ్గరికి వచ్చి, చెప్పండమ్మా, ఇప్పుడు మీ ఆయన ప్రాణాలు తీసింది ఎవరు? మీకు ఎవరిపైన అనుమానం ఉందా? మీ ఆయన ప్రాణాలు తీసిన వాళ్ళకి శిక్ష పడాలా లేదా? మీరు నోరు విప్పాల్సిందే వాళ్ళకి శిక్ష పడాలంటే, చెప్పండి అమ్మ, భయపడకండి అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే ఆదిలక్ష్మి, నాకు ఈ కౌశికిపై అనుమానం ఉంది, ఈ కౌశికి ఇదంతా చేసి ఉంటుంది అని ఆదిలక్ష్మి చెప్తూ ఉంటుండటంతో కౌశికి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కత్తి ఈవిడ చేతిలో ఉంటున్న విక్టిమ్ని ఈవిడ చంపతానని బెదిరించడం, వీటన్నిటిని ప్రైమరీ ఎవిడెన్స్గా తీసుకొని ఈవిడని అరెస్ట్ చేస్తున్నాం అని ఇన్స్పెక్టర్ చెప్పడం కానీ ధాత్రి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను ఎవరి ప్రాణాలు తీయలేదు ఇన్స్పెక్టర్ గారు, నేను ఏ తప్పు చేయలేదు అని కౌశికి అంటుంది. ఇవన్నీ తేల్చుకోవాల్సింది జైల్లో, పదండి పదండి అని బేడీలు వేయమని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. తప్పు చేసిన వాళ్ళని వదిలేసి ఏ తప్పు చేయని మా వదిన్ని అరెస్ట్ చేయకండి అని ధాత్రి అంటుంది. అవన్నీ కోర్టులో తేల్చుకుంటేనే మంచిది అని ఇన్స్పెక్టర్ బేడీలు వేయడం అని చెప్పడంతో కౌశికి చేతులకి బేడీలు వేస్తుంటారు. చూడండి అత్తయ్య గారు, నిజాలు నిజాలు బయటకు వచ్చిన రోజున నన్ను అనవసరంగా అనుమానించారని మీరే బాధపడతారు అని కౌశికి చెప్తుంది. వదిన మీరేం బాధపడకండి, మేము మిమ్మల్ని బయటకు తీసుకొస్తాం అని ధాత్రి, కేదార్, సురేష్ ముగ్గురు చెప్తూ ఉంటారు. అవును కౌశికి, బాధపడకు, నేను నీకు బెయిలిస్తాను, బయటకు తీసుకొస్తాను, నువ్వే తప్పు చేయలేదని నిరూపిస్తాను అని సురేష్ చెప్తూ ఉంటున్నాడు. అబ్బా, ఇది చూస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో. ఎండలో నుండి ఇంటికి వచ్చినప్పుడు గ్లాసులు మజ్జిగ తాగినప్పుడు ఎంత హాయిగా ఉంటుందో, ఇప్పుడు అంత అంటే హాయిగా ఉంది అని వైజయంతి అంటుంది. ఇది కౌశికి వదిన ఓటమి మాత్రమే కాదు, ఆ జగదాత్రి ఓటమి కూడా. ఇద్దరిని కలిసి ఓడించాము అని నిషి అంటుంది. అవును, నేను నిన్ను అసలు ఓడిపోనివ్వనని మాటలు చెప్తూ ఉంటుంది కదా, ఇప్పుడు చూడు కౌశికి అక్కని అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే దాత్రి, ఆ జగదాత్రి ఎలా చూస్తూ ఉందో అని కాచి అంటుంది. వెళ్తూ వెళ్తూ కౌశికి యువరాజు వైపు చూస్తూ వెళ్తూ ఉంటుంది. అక్కేంటి నా వైపు చూస్తూ వెళ్తుంది అని యువరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు నువ్వు ఈ పరంధామయ్య గదిలో ఎందుకున్నావు అని కౌశికి యువరాజుతో మాట్లాడిన మాటలని మనకి ఇప్పుడు చూపిస్తూ ఉంటారు. ఈ విగ్రహం వెతుకులాట పరంధామయ్యకి దొరికిపోయినప్పుడు యువరాజే పరంధామయ్యని ప్రాణాలు తీసి ఉండొచ్చు. తర్వాత నిషి గ్యాంగ్ గదిలో చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. కౌశికి వదిని వీళ్ళందరికీ దూరం చేసి దూరంగా పంపించేద్దాం అని అనుకుంటే ఇలా మనకు కూడా దూరం అయిపోయింది ఏంటి అని నిషి అంటుంది. కౌశికి తిరిగి వచ్చే లోపల కంపెనీని మనం చేజిక్కించుకోవాలి అని కమలాకర్ వైజయంతి అంటారు. కౌశికి అక్క ఇదంతా చూస్తూ ఊరుకుంటుందా అని కాచి అంటే ఆ యమ్మి కేసు నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తుంది కానీ ఇవన్నీ ప్రస్తుతానికి ఆలోచించదు. కాబట్టి బయటకు వచ్చే లోపల కంపెనీ మన చేతుల్లోకి రావాలా అని వైజయంతి అంటుంది. అవునని నిషి కూడా అంటుంది. తప్పమ్మా తప్పు, ఇలా చేయడం పెద్ద తప్పు అని యువరాజ్ అంటాడు. ఏందిరా తప్పు తప్పు గిప్పు అని అలా మాట్లాడుతున్నావు, ఆ ఆస్తి అంతా మంది, అది మన చేతిలోకి రావడం కరెక్టే అని వైజయంతి అంటుంది. నేను మాట్లాడుతున్నది ఆస్తి గురించి కాదు, అక్కకి ఇంత కష్టం వచ్చినా అక్క ప్రాణాలైతే అస్సలు ఒకరి ప్రాణాలైతే తీయదు, అక్కను మనం కాపాడుకోవాలి, బయటికి తీసుకురావాలి అని యువరాజ్ అంటే, ఏంటి మీకేమైనా పిచ్చి పట్టిందా, అయినా వదిన ఇన్ని రోజులు మనకి దూరంగా ఉంటే అంత మంచిది అని అనుకుంటూ ఉంటే వెంటనే విడిపించుకురావాలని మాట్లాడుతున్నారేంటి అని నిషి అంటుంది. ఏంటన్నయ్య ఉన్నట్లుండి కౌశికి అక్కపై ఇంత ప్రేమ చూపిస్తున్నావు, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అని కాచి అంటే, నాకు అర్థమైంది యువరాజ్, ఎంతైనా వజ్రపాటి ఆడపిల్లని ఇలా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే నువ్వు చూడలేక ఇలా మాట్లాడుతున్నావు అంతే కదా అని కమలాకర్ అంటాడు. కౌశికి ఉండగా నువ్వు వజ్రపాటి ఇంటి సింహాసనాన్ని అధిష్ఠించలేవు అని కమలాకర్ అంటాడు. కాబట్టి ఆ ఎమ్మె వచ్చే లోపల ఆస్తంతా మనం చేజిక్కించుకోవాలి అని వైజయంతి చెప్తూ ఉంటే, అత్తయ్య అత్తయ్య, ఆ జగదాత్రి కేదార్ లాయర్తో మాట్లాడి కౌశికి బెయిల్ ఇప్పించడానికి వెళ్తున్నారు అని అంటే, మనం ఉండగా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, రండి వెళ్దాం అని వైజయంతి వచ్చి మీరు లాయర్తో మాట్లాడి బెయిల్ ఇప్పించడానికి వీల్లేదు అని వైజయంతి చెప్పడంతో దాత్రి శాకంగా చూస్తూ ఉంటుంది.